అమర్ ఆఫీస్కి వెళ్తూ ఉంటే ఇంకా బాగి బేబీ చెప్పినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఒక హగ్ ఇవ్వండి అని అడుగుతూ ఉండడంతో అమర్ ఒక హగ్ ఇస్తాడు. సరే బాగి ఉంటాను, వెళ్ళొస్తాను అంటూ బుగ్గపై తడుతూ వెళ్తూ ఉంటాడు. ఏ తప్పమ్మా, డాడీని అలా డిస్టర్బ్ చేయకూడదు, డాడీ పని మీద వెళ్తున్నారు కదా అని మళ్ళీ బాగి మాట్లాడుతూ ఉండడంతో ఏంటి మళ్ళీ ఏమైంది అని అమర్ అడుగుతూ ఉంటాడు. అంటే ఇంకా మన అమ్మాయి పుట్టనే లేదు, అల్లరి ఎక్కువైపోయిందండి, అంటే మీరు ఒక ముద్దు కూడా పెట్టి వెళ్ళాలంట. నేను అడగట్లేదు, మన అమ్మాయే అడుగుతుంది అని బాగి చెప్పడంతో ఇక అమర్ బాగి వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. అలా బాగి అడగడంతో అమర్ బాగి ముఖాన్ని తన రెండు చేతులతో పట్టుకొని చాలా ప్రేమగా నుదుటిపై ముద్దు పెడతాడు. ఇక అలాగే పట్టుకొని ఇంకా ఏమడుగుతోంది మన అమ్మాయి అని అడుగుతూ ఉండడంతో ఇంకేమీ వద్దంటండి, మీరు హ్యాపీగా వెళ్ళిరండి అని చెప్తోందండి అని బాగి చెప్తుంది. ఇంకా దాంతో అమర్ మళ్ళీ బాగి నుదుటిపై ముద్దు పెట్టేసి బాయ్ బాగి అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోతాడు. అలా అమర్ రెండుసార్లు ముద్దు పెట్టడంతో బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అమర్ బయటికి వచ్చి రాథోడ్ బయలుదేరదామా అని అడుగుతూ ఉంటే అలాగే సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. అప్పుడే గేట్ ఓపెన్ చేసుకుని యాదమ్మ లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ ఎక్కడికి వెళ్ళొస్తున్నావు యాదమ్మ అని అడగడంతో అంటే నేను ఇంతకు ముందు పనిచేసిన మేడం రమ్మని చెప్తేను వెళ్ళొచ్చాను సార్ అని యాదమ్మ చెప్తూ ఉంటుంది. అదేంటి మనోహరి మెడిసిన్స్ తీసుకురమ్మని కదా నిన్ను పంపించింది అని అమర్ రాథోడ్ అడుగుతూ ఉంటారు. ఈ మనోహరి అలా చెప్పి చచ్చిందా, నాకు ముందే చెప్పి ఉంటే నేను ఇలా చెప్పి ఉండేదాన్ని కాదు కదా అని యాదమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి అక్కడికి వచ్చి మొత్తం వినేసి చాలా కంగారు పడుతూ ఉంటే మనోహరి ఇలా రా, నువ్వొక మాట చెప్తే ఈ యాదమ్మ ఇంకో మాట చెప్తుందేంటి, నువ్వు మెడిసిన్స్ తీసుకురమ్మని ఈ యాదమ్మని పంపిస్తే మరి ఈ యాదమ్మ పాత హౌస్ ఓనర్ని కలవడానికి వెళ్ళానని చెప్తుందేంటి, ఎవరిది నిజం, నేను ఎవరి మాట నమ్మాలి అని అమర్ అడుగుతూ ఉంటాడు. ఇది నన్ను కూడా ఇరికించి పడేసింది కదా అని మనోహరి మనసులో అనుకుంటూ అంటే అమర్ నేను మెడిసిన్స్ కోసమే పంపించాను, యాదమ్మ నువ్వేంటి నేను మెడిసిన్స్ కోసమే పంపించానని వీళ్ళతో చెప్పేశాను, నువ్వు నాపై నింద పడకూడదని నువ్వు అబద్ధం చెప్పావు చూడు, నీలాంటి కేర్ టేకర్లే మనకు కావాల్సింది అని మనోహరి చెప్తూ ఉంటే మనోహరి చెప్తోంది నిజమా యాదమ్మ అని అమర్ అడుగుతూ ఉంటాడు. అవును బాబు, కానీ ఆ విషయం చెప్తే మీరు కోప్పడతారేమోనని నేను అబద్ధం చెప్పాను అని యాదమ్మ అంటుంది. చూడు, చిన్న చిన్న వాటికే అబద్ధాలు చెప్పకూడదు, అది మంచిది కాదు యాదమ్మ, అయినా కూడా నువ్వు ఇంకెప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళకు, నువ్వు బాగిని మాత్రమే చూసుకోవడానికి వచ్చావు, ఎవరి పనులకు వెళ్ళడానికి వీల్లేదు. చూడు మనోహరి, నువ్వు కూడా ఇంకెప్పుడు కూడా నీ పనులని యాదమ్మకి అసలు చెప్పొద్దు, నీకేదైనా కావాలంటే నువ్వే చూసుకో, అంతేకాని యాదమ్మకి ఈసారి నుండి ఇంకెలాంటి పనులు చెప్పొద్దు అని అమర్ చెప్తూ ఉంటే అలాగే అమర్ అని మనోహరి మనసులో చాలా కోపంగా అక్కడికి వచ్చి ఇదంతా వింటున్న బాగి వైపు చూస్తూ ఉంటుంది. చూడు యాదమ్మ, నువ్వు కేవలం బాగి పనులు మాత్రమే చూసుకుంటూ ఉండు, చెప్పాను కదా గుర్తుపెట్టుకో అని అమర్ చెప్పి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అంటే సార్ మేడం చెప్పిన మెడిసిన్స్ దొరకలేదు, అందుకే వెనక్కి వచ్చాను అని యాదమ్మ చెప్తే, సరేలే నేను ఆన్లైన్లో తెప్పించుకుంటాను అని మనోహరి చెప్తుంది. అమర్ వెళ్ళగానే నన్ను క్షమించండి అమ్మా అని యాదమ్మ అంటూ ఉంటే, అయినా కూడా ఈ ఒక్కసారికి నేను క్షమిస్తున్నాను, ఇంకోసారి నువ్వు పక్కన వాళ్ళ పనుల కోసం వెళ్ళడానికి వీల్లేదు, మా వారు చెప్పింది నీకు బాగా గుర్తుంది కదా, నువ్వు నా పనులు మాత్రమే చూసుకోవాలి అని బాగి కూడా వార్నింగ్ ఇస్తుంది. సరేనమ్మా, మీకేమైనా కావాలా ఇప్పుడు అని యాదమ్మ అడుగుతుంటే, ఇప్పుడైతే ఏం అవసరం లేదు, నాకు కావాల్సినప్పుడు నేను అడుగుతాను, అంత అందుబాటులో ఉండు, అర్థమైన వాళ్ళకి చేయాల్సిన అవసరం లేదని చెప్తున్నా కదా అని బాగి మనోహరి వైపు చూస్తూ వార్నింగ్ ఇచ్చి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఏంటి మనోహరి, నువ్వు ముందే చెప్పి ఉంటే ఇలా ఇరుక్కొని ఉండేవాళ్ళం కాదు కదా అని యాదమ్మ అడుగుతూ ఉంటే, అయితే ఏంటి ఇప్పుడు దొరికిపోకుండా కవర్ అయితే చేసేసాం కదా, ఇంతకీ వెళ్ళిన పని ఏమైందో చెప్పు అని మనోహరి అడుగుతుంది. నీతో అర్జెంటుగా మాట్లాడాలి, లోపలికి పదా అని యాదమ్మ అంటుంది. తర్వాత యమధర్మరాజు ఏదో తాగుతూ ఉంటాడు. ప్రభు ప్రభు అంటూ గుప్తా గారు పరుగులు పెడుతూ వస్తూ ఉంటాడు. ఏంటి గుప్తా, కొంచెం నెమ్మదిగా రావచ్చు కదా, మేము భయపడిపోతుమి అని యమధర్మరాజు అంటూ ఉంటాడు. ఏమీ లేదు ప్రభు, నారదుల వారు ఈ బాలిక గురించి అడిగితే ఏం చెప్పాలో నాకు ఒక ప్లాన్ వచ్చింది అని గుప్తా గారు చెప్తూ ఉంటే, ఏమిటో చెప్పుము, నాకు అదొక తలనొప్పి అయిపోయింది అని యమధర్మరాజు అంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ బాలికని ఇంద్రుల వారి పుత్రిక ఇంద్రజ అని చెప్పేద్దాము అని గుప్తా గారు అంటే, అటులైన నారదుల వారు గుర్తుపట్టేస్తారు కదా, వేరు వేరని తెలిసిపోతుంది కదా అని యమధర్మరాజు అంటాడు. అంటే ఒక కార్యనిమిత్తము మారువేషంలో వచ్చారని చెప్దాము అని గుప్తా గారు అంటారు. ఇంద్రజ స్వర్గలోకవాసి కదా, ఈ నరకాన ఎందుకు ఉందని అడిగితే దానికేం సమాధానం చెప్పాలి అని యమధర్మరాజు అడుగుతాడు. పూర్వము ఒకనాడు ఇంద్రజ తన అంగుళీకాన్ని భూలోకాన జార విడుచుకొని వచ్చినది కదా, అలాగే ఇక్కడ కూడా జార విడుచుకొని వచ్చిందని చెప్పేద్దాము అని గుప్తా గారు చెప్తారు. అటులా చెప్పిన ఆ నారదుడు నమ్మెదడా అని యమధర్మరాజు అడుగుతూ ఉంటే, మీరు అసత్యం ఆడరని ఆ నారదుల వారికి తెలియను కదా, కాబట్టి ఖచ్చితంగా నమ్మేస్తాడు, ఇలాంటి ఆపద్ధర్మము తప్పదు ప్రభు అని గుప్తా గారు అంటారు. తరచూ భూలోకానికి వెళ్ళివచ్చుచు చలనచిత్రాలని బాగా అలుముతున్నావే అని చెప్పి గుప్తా గారిని రాజుగారు అంటారు. అయినా అది నా మీద జాలితో చెప్తున్నావా లేదా ఆ బాలికని తిరిగి భూలోకానికి పంపడానికి కథలలుచున్నావా అని యమధర్మరాజు అనడంతో, ప్రభు ఏమిటి ఇలా శంకిస్తున్నారు అని గుప్తా గారు చెప్తూ ఉంటే, అప్పుడే నారదుడు అక్కడికి వస్తారు. ఏమిటి మీ ఇద్దరు ఏదో రహస్య మంతనాలు జరుపుతున్నారని నారదుడు అడగడంతో, మీరు త్రిలోకవాసి కదా, మీకు తెలియనిది ఏముంటుంది, మేము ఇంద్రుని పుత్రిక ఇంద్రజ గురించి మాట్లాడుకుంటున్నాం అని యమధర్మరాజు అంటూ ఉంటాడు. ఇంద్రజన ఎక్కడ ఎక్కడ అని నారదుల వారు అడుగుతూ ఉంటారు. అదిగో అక్కడ అని దూరంగా అటు ఇటు తిరుగుతున్న ఆరుని గుప్తా గారు చూపిస్తూ ఉంటారు.
అదేంటి ఆ బాలిక ఇంద్రజ అని మీరెలా చెప్తారు? అయినా ఆ బాలిక భూలోకవాసి అని తన నామధేయము అరుంధతి అని చెప్పింది కదా అని నారదుడు అడుగుతూ ఉంటాడు. అంటే ఇంద్రజ ఇంతకు ముందు తన అంగుళికము జారవిడుచుకొని భూలోకానికి వెళ్ళి వచ్చింది కదా, అలాగే ఇక్కడికి కూడా వచ్చింది. మీకు తెలిస్తే మళ్ళీ అంతటా చాటింపు వేస్తారని భయపడి అలా అబద్ధము చెప్పి ఉన్నదిలే అని గుప్తా గారు యమధర్మరాజు కవర్ చేస్తూ ఉంటారు. అయినా తను ఎక్కడైనా ఉండొచ్చు కదా, నేనేమంటాను అని నారదుల వారు అంటారు. అప్పుడే ఆరు ఏదేమైనా సరే నేను రాజుగారితో తేల్చుకోవాల్సిందే అని అనుకొని అక్కడికి వస్తుంది. ఏ అమ్మా ఇంద్రజ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు ఇలా అబద్ధం ఆడటం సరి అయినదేనా అని నారదుడు అడుగుతూ ఉంటే, నేను అబద్ధమాడానా ఎప్పుడు అని ఆరు చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అయినా కూడా ఇంద్రజ అని పిలుస్తున్నారేంటి అని ఆరు అడుగుతూ ఉంటే అప్పుడే గుప్తా గారు సైగ చేస్తూ, మీరు ఇప్పుడు ఇంద్రజ గారే కదా ఇంద్రజ అని సైగ చేస్తూ ఉంటాడు. నేను మా నాన్న మీద అలిగేసి వచ్చాను అని ఆరు చెప్తూ ఉంటుంది. మీరు నాన్నపై అలిగి రావడం సబబే, కానీ దేవకన్య అయి ఉండి ఇలాంటి సాధారణ దుస్తులలో ఉండడం అలా ఉండడం ఎంతవరకు కరెక్టు అని నారదుడు అడగడంతో, అంటే ఇప్పుడు నేను దేవకన్యనా అని ఆరు అడుగుతూ ఉంటే దేవకన్యే అని గుప్తా గారు సైగ చేస్తూ ఉంటారు. అంటే నేను దేవకన్యలా రెడీ అవ్వాలా? సరే బాబాయ్, మరి నా వస్త్రాలెక్కడా, నా ఆభరణాలెక్కడా అని ఆరు అడుగుతూ ఉంటుంది. అవిగో అక్కడ ఉన్నాయి అని గుప్తా గారు చెప్తూ ఉంటారు. అంటే బాబాయ్ గారి గదిలోనా అని యమధర్మరాజుని ఉద్దేశించి ఆరు అడుగుతూ ఉంటే, మా దేవి వస్త్రాలకే నువ్వు ఎసురు పెడితేవా, తప్పదు కదా, ఆ వెళ్ళు వెళ్ళు అని యమధర్మరాజు అంటూ ఉంటాడు. అయితే నేనిప్పుడు ఏవైనా వేసుకోవచ్చు కదా, ఏ ఆభరణాలైనా పెట్టుకోవచ్చు కదా, సరే వస్తాను అని ఆరు వెళ్తుంది. అమ్మాయి గారికి అన్నీ తండ్రి బుద్ధులే వచ్చాయి అని నారదుడు చెప్తూ ఉంటే, ఇప్పుడు దేవి గారి దగ్గరికి వెళ్ళి వెంటనే అంగుళికము పెట్టుకొని భూలోకానికి వెళ్ళిపోవాలి అని ఆరు అనుకుంటూ ఉంటుంది. చెంబ మనోహరికి భాగ్యకి పుట్టబోయే బిడ్డకి ఉన్న అద్భుత శక్తుల గురించి మొత్తం రణవీర్కి చెప్పినట్లుగా చెప్తూ ఉంటుంది. అంటే భాగ్యకి పుట్టబోయే బిడ్డ నా పాలిట మృత్యువన్నమాట. అయినా నేను అరుంధతినే చంపేసిందాన్ని, ఆ బాగి కడుపులో పెరుగుతున్న పిండమెంత అని మనోహరి అంటూ ఉంటే, అంత తేలిగ్గా తీసి పారేయకు మనోహరి అని చెంబ అంటుంది. అయినా కూడా నేను బాగీనే చంపేస్తాను, ఇక ఆ పిండం నన్నేం చేస్తుంది? బాగీకి పుట్టబోయే ఆ పిండం వల్ల నాకు మృత్యువు దగ్గరవుతుంది, నా ఆయుష్ తగ్గిపోతుందంటే ఆ బ్లాక్ మ్యాన్ నుండి నేను తప్పించుకున్నట్లే కదా. ఇప్పుడు ఆ బ్లాక్ మ్యానే బాగీని చంపేస్తాడు. మనమే ఒక బ్లాక్ మ్యాన్ని సృష్టిస్తాము, నన్ను చంపబోతున్నట్లు మనమే సృష్టించి ఆ బుల్లెట్ కాస్త బాగీకి తగిలేటట్టు చేద్దాము. అప్పుడు బ్లాక్ మ్యాన్ చేతిలో బాగీ చనిపోయినట్టుగా నేను క్రియేట్ చేస్తాను కదా అని మనోహరి ప్లాన్ చెప్తూ ఉంటుంది. నేను క్రియేట్ చేసే బ్లాక్ మ్యాన్ ఎవరో కాదు, రణవీరే అని మనోహరి చెప్తుంది. అప్పుడే యాదమ్మ కోసం వెతుక్కుంటూ వచ్చిన బాగి కోపంగా వీళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. బాగి ఏదీ విని ఉండదు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు యాదమ్మ?
అని భాగ్య అడుగుతూ ఉంటే నేనే పిలిచాను భాగ్య అని మనోహరి చెప్తుంది. నువ్వు ఇక్కడికి వచ్చింది మనోహరి కోసం కాదు, నా కోసం. అయినా చెప్పిన తర్వాత కూడా నీకు ఇక్కడేం పని అని భాగ్య అరుస్తూ ఉంటే, అయ్యో ఇంకెప్పుడు మాట్లాడనమ్మా, ఇప్పుడే వెళ్ళి మీకేం కావాలో చేస్తాను, వెళ్తున్నాను అని యాదమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళు, ఇంకెప్పుడు ఇటువైపు రాకు, మనోహరితో మాట్లాడినట్టు ఇంకోసారి చూశాను నిన్ను అస్సలు ఊరుకోను, ఆయనకు చెప్పేస్తాను అని భాగ్య వార్నింగ్ ఇస్తుంది. ఏంటి మనోహరి, ఒకవేళ యాదమ్మ లేకపోతే ట్యాబ్లెట్ నువ్వే తెప్పించుకుంటావు కదా, ఇంకోసారి యాదమ్మతో మాట్లాడినట్లు చూసానా ఆయనకు చెప్పేస్తాను అని మనోహరి కూడా బాగి వార్నింగ్ ఇస్తుంది. అలా ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది.